మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం అమ్మ.
నమస్కారం.
అమ్మ, మీరు ఇందాక లాస్ట్ వీడియోలో కూడా ఒకటి చెప్పారు, మాంది గ్రహం అని చెప్పేసి అని. నాకు అదొక డౌట్ అయితే వచ్చేసింది. అసలు మాంది గ్రహం అంటే ఏంటి, దాని గురించి అయితే మాకు కొంచెం చెప్పండి.
ఓకే అమ్మా. మాంది గ్రహం అంటే మందపుత్రుడు మాంది అని చెప్తాము.
ఓకే.
మందడు అంటే శని.
ఓకే.
ఇప్పుడు మనకు తొమ్మిది గ్రహాల గురించి అందరికీ తెలిసి ఉంటది. కానీ ఈ మాంది గురించి చాలా మందికి తెలియదు. బట్ అయితే ఆయన వచ్చి ఎట్లానంటే ఇప్పుడు మనం డైరెక్ట్గా ఉన్న గ్రహానికంటే ఈయన వచ్చి ఇండైరెక్ట్ ప్లానెట్ అని చెప్తాం. అంటే మాయాశక్తి లాగా ఈయన. అసలు ఆయనకంటే ఒక రూపం ఉండదు. జనరల్గా రూపం అంటే ఎట్లా ఉంటాడంటే ఆయన ఏ రాశిలో ఉన్నా దాని మొత్తం బలం ఆయనే తీసుకుంటాడు. ఇప్పుడు సింహరాశిలో ఉంటే సింహరాశి బలం ఆయనే పొందుతాడు. అంటే సూర్యుడు సింహరాశికి అధిపతి సూర్యుడు. అప్పుడు సూర్యుడిని అక్కడ ఏం చేస్తాడంటే తను వశం చేసుకుంటాడు. అట్లా ఉంటుంది. ఇప్పుడు మేషరాశి అనుకోండి, దానికి అధిపతి కుజుడు. ఆ కుజుడు బలం ఆయన్నే పొందుతాడు. అంటే ఏ రాశికైనా ఏ రాశిలో ఆయన ఉంటాడో దానికి సంబంధించిన సమస్యలు ఎక్కువ ఇస్తూ ఉంటాడు. ఇప్పుడు జాతక రీతిగా మాంది అనేది ఒక గ్రహం అనేది చాలా మందికి తెలియకపోయి ఉండొచ్చు, అస్సలు.
తెలియదు. అదే మీరు లాస్ట్ వీడియోస్ లో కూడా చెప్తూ ఉన్నప్పుడు మాంది గ్రహం మాంది గ్రహం అన్నప్పుడు ఏంటి ఇది మాంది గ్రహం, ఎప్పుడు వినలేదేంటి, కొత్తగా ఉంది అనేసి అనిపించింది నాకు కూడా.
అవును. అవును. అంటే ఇది చాలా సంవత్సరాలుగానే ఉంది. కానీ జనులకు ఏంటంటే కొన్ని రోజుల్లో చెప్పడం మానేశారు. ఎందుకంటే ఆయన ఒక పవర్ఫుల్ గ్రహం.
ఓకే.
ఆయన చెప్పాలంటే ఆయన ఒక అనుగ్రహం కూడా ఉండాలి. అది వచ్చి ఎట్లా అంటే పవర్ఫుల్ గ్రహం. ఇప్పుడు ఒకరికి బ్లాక్ మ్యాజిక్ ఉందా లేదా అని కూడా ఆ గ్రహాన్ని పెట్టి తెలుసుకోవచ్చు.
తెలుసుకోవచ్చు.
ఇప్పుడు ఒకరికి ఇప్పుడు నిజంగానే చేతబడి జరిగింది అనే దానికి కూడా ఆయన ఒక పవర్ ఏంది, అసలు ఏ రాశిలో ఉన్నాడు, వాళ్ళకి వేసిన ప్రశ్న చక్రంలో ఎవరి వల్ల జరిగింది, సో ఇవన్నీ కూడా కనిపెట్టవచ్చు. ఎవరి వల్ల అంటే ఇప్పుడు వాళ్ళ రిలేటివ్స్ ఎవరి వల్ల నెగిటివ్ అనేది ఇప్పుడు వాళ్ళ వాళ్ళకి ఇప్పుడు భర్త సైడ్లోంచా, లేదు భార్య సైడ్లోంచా, లేకపోతే వాళ్ళ తండ్రి సైడ్లోంచా, ఇట్లా కనిపెట్టవచ్చు.
సో ఎవరి సైడ్ నుంచి జరిగింది.
ఎవరు జాతక రీతిగా వాళ్ళది చూస్తున్నామో వాళ్ళ ప్రశ్న వేసి వాళ్ళకి ఎవరి వల్ల ఇట్లా నెగిటివ్ ఎఫెక్ట్ బ్లాక్ మ్యాజిక్ జరిగింది అలాంటిది కూడా ఈ మాంది గ్రహాన్ని పెట్టి కనిపెట్టవచ్చు.
ఓకే. ఓకే.
ఇప్పుడు మాంది అనేది ఎవరు అంటే మందపుత్రుడు అని చెప్పాము. మందపుత్రుడు అంటే శనిపుత్రుడు. యాక్చువల్గా శని ఒక నీడద ఆయన. శని ఒక నీడని తీసి పక్కకు పెడతాడు. ఆయన ఆయన ఒక పుత్రుడుగా చేంజ్ అయ్యాడు. అంటే జనరల్గా వచ్చి స్వామివారు శని భగవాన్ ఒక నీడని సో మాంది అని చెప్తాం. ఈయన వచ్చి రామాయణ కాలంలో ఇప్పుడు రావణాసురుడిని వధం చేసేదానికి అంటే ఆయనకు అసలు శివుడి దగ్గర మొక్కి ఫుల్ ఆయన పవర్ఫుల్గా అయిపోయాడు. ఆయనకు బలం ఎక్కువ ఉంది. అన్ని గ్రహాల్ని ఆయన కంట్రోల్లో పెట్టుకున్నాడు. శివుడి దగ్గర కోరుకొని ప్రతి తొమ్మిది గ్రహాల్ని ఆయన కంట్రోల్లో ఉన్నప్పుడు రావణాసురుడు ఆయన ఏం చెప్తాడో అది గ్రహాలు వినాలి. తర్వాత వాళ్ళ కొడుకు జాతకం కూడా ఏ అంటే తను కూడా ఏంటంటే ఇంద్రజిత్ పుడతాడు. సో ఆయన పుట్టినప్పుడు కూడా నేను చెప్పిన ప్లేస్లోనే మీరు ఉండాలని చెప్పి భయం పెట్టిస్తాడు రావణాసురుడు. గ్రహాల్ని కంట్రోల్లో పెట్టుకున్నాడు ఆయన.
సో, అప్పుడు గ్రహాలకే ఇంత కష్టాలు చూడండి. సో, అప్పుడు ఏం చేస్తాడంటే అక్కడ అగ ఈయన వస్తాడు. అంటే నారద మహర్షి. నారద మహర్షి వచ్చి ఈయన శనీశ్వరుని చూసి నవ్వుతాడు. ఎందుకంటే శని ఈశ్వరుడిని ఒక పట్టం ఎవరికంటే ఈ శనికి ఉంటుంది. తర్వాత రావణాసురుడికి ఉంది. వీళ్ళిద్దరికిదా ఉంది ఆ పేరు. ఎందుకంటే అంత శివభక్తులు ఇద్దరిని. కానీ ఇంత మంచిగా పేరు శని ఈశ్వరుడిని పేరు పెట్టుకున్నావు కానీ ఎందుకో వేస్ట్ నువ్వు అట్లనే ఒట్టిగా గెలుస్తాడు. అంటే తన్ని ఒట్టిగా ఇట్లా కోపం వచ్చేలాగా చేస్తున్నాడు. ఆయన రక్ష కొడితే ఆయన కోపం వచ్చేస్తుంది. ఎందుకు నువ్వు అట్లా చేస్తున్నావు? మరి ఏమో ఆయన కింద పెట్ అంటే తను మిట్టల్లాగా వాడుకుంటున్నాడు కదా, స్టెప్స్ లాగా తొమ్మిది స్టెప్స్ కింద వేసి పెట్టుకుంటాడు ఆయన.
హ్మ్.
అసలు ఎవరు రావణాసురుడు తన కాలు కింద పెట్టుకుని ఆయన కంట్రోల్లో పెట్టుకున్నాడు.
హ్మ్. హ్మ్.
సో, అప్పుడు ఈయన ఏం చేస్తాడంటే తను నీడని పక్కకు తీసి పెడతాడు. అప్పుడు ఈయనకు ఆయుష్ గురించి అంతా రాస్తే మంచిగా ఉంది అని చెప్పి అనుకుంటాడు వాళ్ళ కొడుకు ఆహ్, ఇంద్రజిత్తుకు ఆయుష్ గురించి చాలా స్ట్రాంగ్గా ఉండేలాగానే గ్రహాలంతా తిప్పుతూ ఉంటాడు. ఆయన కంట్రోల్లోనే ఉన్నారు కదా వీళ్ళు.
ఓకే. హ్మ్.
సో, అప్పుడు ఏమైతుందంటే ఈయన నీడ ఉండేది ఆయనకు తెలియదు. ఆయన నీడదా మాంది. ఒక మనిషి ప్రాణం తీసుకెళ్లేది శని కాదు. మనం అంటాం కదా ఏలనా శని జరుగుతుంది, అష్టమ శని, జన్మ శని ఇవన్నీ జరుగుతున్నప్పుడు గండం ఉంటుంది. కానీ శని వల్ల కాదు.
హ్మ్.
శని ఒక పుత్రుడి వల్లదా ఆ గండం కూడా వస్తుంది. ఆయనదా మాంది.
ఓకే. అంటే శని యొక్క పుత్రుడే మాంది.
సో మాంది.
ఓకే.
కానీ ఏందంటే మాంది వచ్చి మకర రాశిలోనో కుంభరాశిలోనో వచ్చినప్పుడు శని ఒక బలం కూడా ఆయనే పొందుతాడు.
హ్మ్.
ఇప్పుడు మన సింహరాశిలో ఉన్నప్పుడు సూర్యుడి బలం ఆయనకే వస్తుంది. సేమ్ అట్లనే మకర రాశిలో కుంభరాశిలో వస్తే శని పుత్రుడే కదా ఆయన. సో మళ్ళీ శని బలం ఆయనే పొందుతాడు.
ఓకే.
అట్లా ఒక మాయాశక్తిదా మాంది. కంటికి కనిపించదు కానీ చాలా పవర్ఫుల్ అది. కొన్ని కొన్ని మందులకి అసలు ఏందంటే తన రూపం తెలుస్తుంది ఎలా ఉంటాడు అనేసి.
హ్మ్.
చాలా పవర్ఫుల్ రూపం ఆయనది. అది నా క్లయింట్స్లు చాలా మంది చూసి ఉన్నారు. మాంది గురించి చెప్పినప్పుడు మన పూజలు ఫాలో అయినప్పుడు వాళ్ళ కలలో వచ్చి తను అసలు బ్లెస్సింగ్స్ ఇచ్చాడని కూడా. కానీ భయం వేస్తుంది ఆయన చూడడానికి నిజం. ఎందుకంటే ఆ ఎక్స్పీరియన్స్ నాకే కూడా ఉంది చెప్పాలంటే. సో మాంది దర్శనం దొరికిన దానివల్ల చెప్తున్నా నేను. అయితే అందరికీ కూడా జాతక రీతిగా మాంది వాళ్ళు పుట్టినప్పుడు ఏదో ఒక ప్లేస్లో ఉంటాడు జాతక చక్రంలో. కానీ దాన్ని ఫుల్గా అనలైజ్ చేసి మనం ఇప్పుడు చూస్తూ ఉంటాం ఎన్నో చక్రాలు. వాళ్ళ లగ్నంలో ఉంటే వాళ్ళ ఆయుష్కు ప్రాబ్లం ఉంటుంది, ఆరోగ్య సమస్యలు ఉంటుంది. తర్వాత సిక్స్త్ హౌస్లో ఉంటే ఆరోగ్య సమస్యలు, రుణ బాధలు ఉంటుంది. ఇట్లా మాందిని పెట్టి చాలా విషయాలు చెప్తూ వెళ్ళొచ్చు. ఈ రావణాసురుడు గురించి కూడా ఆ టైమింగ్లో ఈ మాంద్యే లేకపోతే ఆయనని అస్సలు సంహారం చేసి ఆయన్ని వధం చేసేవాళ్ళు ఎవరూ లేదు. లేకపోతే అసలు చాలా పవర్ఫుల్గా అయిపోయాడు రావణాసురుడు. కానీ మంచి వ్యక్తియే. కానీ ఉంటే కూడా ఏమవుతుందంటే దేవుళ్ళు ఋషులకు అసలు ఆపోజిట్గానే ఉన్నాడు కదా. ఎంత ఉన్నా కానీ ఆయన అసుర వంశమే కదా. సో అలా ఉన్నప్పుడు ఈయన వచ్చిండు. అయితే ఇప్పుడు కూడా ప్రతి ఒక్కరి జాతకంలో ఈ మాంది గురించి చాలా మందికి తెలియదు. కానీ దీని గురించి తెలుసుకునే రెమెడీ ఇవ్వడమే కరెక్ట్ ఉంటుంది.
ఓకే.
సో మన ఇంతవరకు ఏంటంటే ఫస్ట్ మాంది గ్రహందా చూస్తాం. రీజన్ ఏందంటే మిగతా గ్రహాల గురించి ఆల్రెడీ వాళ్ళు పూజలంతా చేసి ఉంటారు.
హ్మ్.
ఎన్నో తిరిగి తిరిగి అలసిపోయేది. అసలు జాతకాలే మేజర్‌గా చూసుకునేది ఎప్పుడంటే ఎక్కువ కరెక్ట్‌గా చెప్పేవాళ్ళు ఎవరిని చూస్తూ ఉంటారు. జాతకం అసలు బాగా చెప్తారా వీళ్ళు లేదా అట్లని.
హ్మ్.
ఫస్ట్ మన ఆ మాంది గ్రహం గురించి చెప్పిన వాళ్ళు పర్ఫెక్ట్‌గా చెప్తారు.
ఓకే.
సో, ఎందుకంటే ఆయనను పెట్టిదా ఇక్కడ స- దోషం ఉందా లేదా? ఇప్పుడు మీరే కూడా ఒక మాట అన్నారు, ఆహ్, కొన్ని మందులకు పెళ్ళి అవుతుంది అంటే మ్యాచింగ్ చూస్తారు. మ్యాచింగ్ చూసిన తర్వాత కూడా వాళ్ళకి విడి డివోర్స్ అవుతుంది.
డివోర్స్ అవుతుంది. హ్మ్.
అన్ని హండ్రెడ్ పర్సెంట్ కలిసి వచ్చిన జాతకాలు ఎందుకు విడిపోతున్నారు?
హ్మ్.
సరే, ముహూర్తం చూసే కదా పెడుతున్నారు.
అవును.
మంచి ముహూర్తం మరి ఎందుకు చూస్తున్నారు? సో, అలా ఉన్నప్పుడు ఎందుకు వాళ్ళు విడిపోతున్నారు? దీనికి ఎప్పుడైనా రీజన్ కనిపెట్టారా? లేదు. ఈ మాంది వల్లదా. So, మాంది సెకండ్ హౌస్‌లో ఉంటాను, లేదు సెవెంత్ హౌస్‌లో ఉంటాను, వాళ్ళు విడిపోతారు.
okay. ఓకే.
ఈ మాందిని పెట్టి ఇంకా ఎట్లా కనిపెట్టవచ్చామంటే, నిన్న ఒక జాతకం చూశాను. వాళ్ళకి నైన్త్ హౌస్‌లో మాంది ఉంది.
హ్మ్.
వాళ్ళు పెళ్లి చేసుకున్న వెంటనే వాళ్ళు అబ్రాడ్ వెళ్ళారు. వాళ్ళకి వచ్చి అసలు ఒక త్రీ మంత్స్‌లోనే వెళ్ళిపోయారు. మ్యారేజ్ అయిన త్రీ మంత్స్‌లోనే అబ్రాడ్ వెళ్ళారు. వెళ్ళిన కొన్ని రోజుల్లోనే డివోర్స్ అయిపోయింది. చూడండి, ఆమెకు నైన్త్ హౌస్‌లో మాంది ఉండడానికిని ఈ విభాగం డివోర్స్ అవ్వడానికి రీజన్ ఏంటంటే అబ్రాడ్ సంబంధించిన స్థానం నెగిటివ్. అబ్రాడ్ వెళ్ళిన అంటే ఫారిన్ వేరే కంట్రీకి వెళ్ళిన టైమింగ్లోంచి వాళ్ళకి సమస్యలు మొదలైపోయింది. ఆ వన్ వీక్లో టెన్ డేస్లో అంతే విడిపోయి వచ్చేసారు.
అంటే ఆ టైమింగ్ కూడా కరెక్ట్‌గా ఉండాలి అంటారా అమ్మా?
హ్మ్.
ఓకే.
వీళ్ళకి నేను చెప్పిన మీరు వెళ్ళిన టైము, డేట్ అన్నీ కూడా ఈ పవర్‌లో వెళ్ళారంటే అవును అని చెప్పారు. సేమ్ పెళ్ళైన డేట్, మంత్, ఇయర్ కలిపితే సేమ్ మాంది పవర్‌లోనే ఉంది.
హ్మ్.
అప్పుడు అలా ఉన్నప్పుడు ఎట్లయిపోతుంది చూడండి, మ్యాచింగ్ చూసారు. మంచి వాళ్ళు, మంచి వ్యక్తి అన్నీ చూసుకునే కదా చేశారు. కానీ ఎందుకు అంత కొన్ని రోజుల్లోనే విడిపోయారు? ఇవన్నీ వాళ్ళు రికార్డ్ చేశారు నేను మాట్లాడుతున్నప్పుడు అపాయింట్మెంట్ గురించి. అయితే అన్నీ వాళ్ళు విన్న తర్వాత అసలు చాలా షాక్ అయ్యారు. మీరు చెప్పిన ప్రతి విషయం కరెక్ట్ మేడం అట్లని. ఎందుకంటే జాతకంలో మన మాంది గురించి తెలిస్తేనే పూర్తిగా వాళ్ళకి జాతకం ఎలా ఉంది, ఏం సమస్యలు ఉంది అని చెప్పవచ్చు.
హ్మ్. ఓకే. ఓకే అమ్మ. మాంది గ్రహం అంటే ఏంటి? అసలు మాంది వల్ల మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి? ఏంటి అనే వాటన్నిటి గురించి అయితే మాకు చెప్పారు. నమస్కారం అమ్మ.
నమస్కారం.